హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో డిఏ సంబంధించి మరి ఇతరత్ర ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ చూస్తే మరి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం గత 4 రోజుల కింద. మరి రాబోయే 1-2 రోజుల్లో డిఎస్సి పైన ఖాళీల పైన అభ్యర్థుల సమాచారం అంటే ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళడానికి మరి ఆర్టికల్ రూపంలో న్యూస్ వస్తాయని. మరి సంబంధించిన న్యూస్ చూస్తే డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలి. మంత్రి శ్రీధర్బాబుకు డిఎడ్ బీఎడ్ అభ్యర్థి సంఘం వినతి. రాష్ట్రంలో 10,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే జారీ చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బీఎడ్ అభ్యర్థి సంఘం కోరింది. ఈ మేరకు శుక్రవారం మరి హైదరాబాద్లో సచివాలయంలో మంత్రి శ్రీధర్బాబును సంఘం నాయకులు కలిసి వినతిపత్రం ఇచ్చారు. మరి 20,000 ఉపాధ్యాయ పోస్టులతో మెగా డిఎస్సి వేస్తామని మరి అధికారంలోకి వచ్చిన తర్వాత 11,000 పోస్టులు అయితే భర్తీ చేశారు. మరి మిగతా సంబంధించిన పోస్టులు కూడా వెంటనే భర్తీ చేయాలంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఉపాధ్యాయ ప్రమోషన్ సంబంధించి కూడా పూర్తయినా కాబట్టి ఖచ్చితంగా ఖాళీలు భర్తీ చేయాలంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక టీచర్ ఖాళీలు 13,000 పైనే. ఇప్పటికే 2 సార్లు టెట్ నిర్వహణ, డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న 2.50 లక్షలు అంటే 2.5 లక్షల మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది జాబ్ క్యాలెండర్లు వేస్తామని ప్రకటించినప్పటికీ వివిధ కారణాలతో ఆలస్యం అవడం, మరి ఇప్పటికే టెట్ 2 సార్లు పూర్తి కావడంతో ఖచ్చితంగా ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నట్టు మొత్తం ఓవరాల్గా సారాంశం ఇవ్వడం జరిగింది. మొత్తానికి అయితే జిల్లాల్లో దాదాపు 1.20 లక్షల మంది టీచర్లు గాను అంటే మొత్తం రాష్ట్రంలో మొత్తం మనకు తెలంగాణ రాష్ట్రం మొత్తం కలిపి 1,20,000 మంది టీచర్లకు గాను 1,07,000 మంది ప్రస్తుతం కొనసాగుతున్నారు. మరొక 13,000 పైగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు అధికారులు గుర్తించారు. అయితే రాష్ట్రంలోని ఒక్కో జిల్లాలో మనకు కనీసం 300 పైగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు తెలుస్తుంది. కొన్ని జిల్లాల్లో 400 వరకు ఖాళీలు ఉన్నట్టు తెలుస్తుంది. ఇటీవల చేపట్టిన ఉపాధ్యాయుల పదోన్నతుల ప్రక్రియతో జిల్లాలో భారీగా ఖాళీ ఏర్పడ్డాయి. మరి ప్రమోషన్ వచ్చిన తర్వాత మొత్తానికైతే మనకు ఓవరాల్ 4,000 మందికి ప్రమోషన్ అవడం జరిగింది. మరి ఇందులో పాత ఖాళీలు మొత్తం కొత్త ఖాళీలు కలుపుకుంటే అంటే ఓవరాల్గా కొత్త ప్రమోషన్ వచ్చినాయి 6,000. మరి గతంలో క్లియర్ వేకెన్సీ సంబంధించిన 6,000 పోస్టులు, అలాగే పదవీ విరమణ ద్వారా ఏర్పడి మొత్తానికి 10 నుంచి 13,000 అంటే ఓ తక్షణ కర్తవ్యంగా 10,000 పోస్టులకైతే డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆస్కారం అంటే అన్ని ఖాళీలు అయితే ఉన్నాయి. మరి ప్రభుత్వం ఇది సందర్భాల్లో మనకు డిఎస్సి 6,000 పోస్టులు ప్రకటిస్తామని చెప్పినప్పుడు విడుదల కాలేదు కాబట్టి ఖచ్చితంగా తొందరగా వేయాలని అయితే మనకు అభ్యర్థి కోరుతున్నారు. ఇక ఖాళీలు త్వరగా భర్తీ చేయాలి. రాష్ట్రంలో పదోన్నతుల ప్రక్రియ, పదవీ విరమణ ద్వారా ఏర్పడిన ఖాళీలకు మరి డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలి. అందుకు ఆర్థిక శాఖ వెంటనే అనుమతి ఇవ్వాలి. గత డిఎస్సి సమయంలో మరొక 6,000 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అందుకు తగ్గట్టు 2 సార్లు టెట్ పరీక్ష పూర్తి చేసింది. మరి వెంటనే జాబ్ కార్డుతో పాటు డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని ఇక్కడ దుర్గం హరీష్ డిఎడ్ బిఎడ్ అభ్యర్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి ఇవ్వడం జరిగింది. నిన్న మంత్రి శ్రీధర్బాబు కూడా వారు మరి 2 రోజుల క్రితం సచివాలయంలో కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక ఏకలవ్య స్కూల్లో కొలువులు 7,267 పోస్టులు మరి ఈఎంఆర్ఎస్ నోటిఫికేషన్ సంబంధించి ఇది గతంలో రిక్రూట్మెంట్ జరిగింది. మరి ఒకసారి ఇంటర్వ్యూ రూపంలో ఉంటుంది, మరొకసారి అంటే మొదట ప్రాథమికంగా ఎగ్జామ్ తర్వాత రిక్రూట్మెంట్ సంబంధించి ఇంటర్వ్యూ రూపంలో ఉంటుంది. మొత్తానికైతే పోస్ట్ సంబంధించి ప్రిన్సిపల్ పోస్టు, టీజీటీ, మరి హాస్టల్ వార్డుకి సంబంధించి డిగ్రీ ఉంది. ఇందులో జూనియర్ సెక్రటరీ సంబంధించి కావచ్చు, అకౌంటెంట్, మరి టీజీటీ, పీజీటీ సంబంధించి ఓవరాల్ మనకు నోటిఫికేషన్ సంబంధించి మనకు ఆల్రెడీ పీడిఎఫ్ కూడా మరి వివిధ గ్రూప్లో మనం షేర్ చేయడం జరిగింది.
ఇది ఓవరాల్గా మనకు సెంట్రల్ వైజ్ ఉంది నోటిఫికేషన్. గతంలో కొన్ని ఇందులో మనకు స్టేట్ వైజ్ ఇవ్వడం జరిగింది. టీచర్ల కొరత భర్తీ చేస్తేనే భవిత. అంటే ఇందులో వికారాబాద్ జిల్లా సంబంధించి ఈరోజు అప్డేట్ ఇవ్వడం జరిగింది. టీచర్ల కొరత భర్తీ చేస్తేనే భవిత. మరి ఓవరాల్గా జిహెచ్ఎం 5, భాషా పండితులు 28, ఎస్జిటి 319, స్కూల్ అసిస్టెంట్ 88 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మొత్తానికైతే ప్రమోషన్ ముగిసిన తర్వాత 440 పోస్టులు ఖాళీ ఉన్నట్టు, ఇందులో ఎస్జిటి అధికంగా ఉన్నట్టు. మరి వీటి పరిధి 161 జిహెచ్ఎం, 48 భాషా పండితులు, 2304 ఎస్జిటి, 2137 ఎస్సీ పోస్టులు, మొత్తం 4000 మంది పనిచేస్తుంటే మొత్తం మనకైతే విధులు నిర్వహిస్తున్నట్టు ఓవరాల్గా డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. మరి ఖాళీలు అయితే మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ సంబంధించి 88, ఎస్జిటి 319. త్వరలో మినీ డీఎస్సీ టీపీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. తెలంగాణలో మినీ డీఎస్సీ నిర్వహించనున్నట్లు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. మరి పోలీసులు, ఉపాధ్యాయులు తదితర విభాగాల్లో ఉద్యోగం భర్తీ చేస్తామని చెప్పారు. మొత్తానికి అయితే మనకు అన్ని జిల్లాల్లో మినిమం మనకు ఎస్జిటి అయితే 150 నుంచి 200, అలాగే స్కూల్ అసిస్టెంట్ అయితే మరి ఒక్కొక్క సబ్జెక్ట్లో 10 నుంచి 20 పోస్టులు, కొన్ని బయాలజీ, సోషల్ సంబంధించి 30 పోస్టులు ఉండడం జరిగింది. మనకి ఏడిఏ చూసుకున్నా ఖచ్చితంగా మరి ఎస్జిటి ప్రాథమిక పాఠశాలలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి గ్రామంలో, హై స్కూల్ తక్కువ ఉన్నాయి, అందులో సబ్జెక్ట్ వైజ్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మరి మనకి ఎస్జిటి పోస్ట్ ఎక్కువ ఉండడం, స్కూల్ అసిస్టెంట్ తక్కువ ఉండడం. మరి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులో కూడా మరి మనకి ప్రమోషన్ ద్వారా భర్తీ చేయడం వల్ల మరి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ తగ్గుతుంది. గత అనేక సంవత్సరాలు ఉంది, ఇప్పుడు కొత్తగా ఉందా ప్రత్యేకత కాదు, గత అనేక సంవత్సరాలు ఉంది కాబట్టి ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే మరి ప్రతిసారి డిఎస్సి మనకు తక్కువ సంఖ్యలో లోపిస్తాయి. మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మనకి వివిధ రకాలుగా మనకు టీజీటీ, పీజీటీ, గురుకులాలు కూడా భర్తీ అవసరం ఉంది కాబట్టి మోడల్ స్కూల్ సంబంధించి కూడా ఉన్నాయి, మనకు ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా అందులో కూడా భర్తీ అవసరం అయితే ఎంతైనా ఉంది. మనకు రాబోయే రోజుల్లో మనకు ఆల్రెడీ సెప్టెంబర్ మాసం ముగుస్తుంది. మరి షెడ్యూల్ ప్రకారం నవంబర్ లేదా డిసెంబర్ మాసంలో టెట్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం మరి టెట్తో పాటు లేదా టెట్ కంటే ముందే మనకు డిఎస్పై నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మరి ఇప్పటికే సంవత్సరం పైగా డిఎస్సి వచ్చే మనకు అక్టోబర్ 9వ తేదీకి 10వ తేదీకి సంబంధించి 1 ఇయర్ ప్రాసెస్ సంబంధించి కూడా ఆల్రెడీ నియామక పత్రాలు తీసుకున్న 1 ఇయర్ అవుతుంది కాబట్టి మరి ప్రభుత్వం త్వరగా వీలైనంత త్వరగా ఒక డిఎస్సి వేసి మళ్ళీ ఎలక్షన్ ముందు ఎలాగ సాధారణ ఎలక్షన్ ముందు మరొక డిఎస్సి ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి ప్రభుత్వం ఆలస్యం చేయకుండా మరి ఈ సంవత్సరం ఎండింగ్ లోపే డిఎస్సి నోటిఫికేషన్ త్వరగా ఇవ్వాలని మనం కూడా కోరడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.